Sangareddy నియోజకవర్గ ప్రజలు ఎదుర్కొంటున్న పలు ప్రధాన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య గారిని, అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురిలను కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ కలెక్టర్ ప్రావీణ్య దృష్టికి పలు ప్రధాన అంశాలను తీసుకొచ్చారు. ప్రజా వ్యవస్థలో తక్షణ చర్యలు అవసరమైన అంశాలను వివరించారు. ముఖ్యంగా తాగునీటి సమస్య, రహదారుల మరమ్మతులు, పెండింగ్ పనులు, రైతులకు సమస్యల పరిష్కారం వంటి విషయాలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు.
మహమ్మద్ అలీ ఒకసారి రమ్మను. ఆ తర్వాత ఆయన అలియాబాద్ షఫీ రమ్మను. వాళ్ళు పోతారు. మనకి ఇప్పుడు కూడా సఫిషియెంట్గా లేవు. అప్పుడు భగీరథ ఉందని బోర్లన్నీ వద్దన్నారు. అయితే ఏమైందంటే ఈ సింగూర్ కింద ఉన్న గ్రామాలు మాలపాడు కానీ, బొబ్లిగమ్మ కానీ, ఏడుగట్ల కానీ ఇవన్నీ కూడా దీపం మీద చీకటిలాగా ఉన్నాయి. ఒకవేళ నీళ్లు బంద్ చేసిందంటే నీళ్ళ కటకట విపరీతంగా ఉంటుంది ఆ గ్రామానికి. మరి బోర్ల గురించి చాలా ఆలోచన చేయాలి.
సింగూర్ ఇష్యూ అయితే అది ఇంకా స్టేట్ లెవెల్లో వాళ్ళు డెసిషన్ తీసుకుంటే కంపల్సరీ ఆల్టర్నేట్ సోర్సెస్ అన్నీ కూడా మనము రిపేర్ చేసుకున్న తర్వాతనే తీసుకుంటారు.
అది తీసుకోవాలి. అంటే మనకి ఒక్క దగ్గర ప్రాబ్లం ఉండదమ్మా, మెదకు ప్రాబ్లం ఉంటుంది, నిజామాబాద్ ప్రాబ్లం ఉంటుంది,
అన్ని చోట్ల, కామారెడ్డి అన్ని. మనం ఇంకా డ్రింకింగ్ వాటర్ కాదు, ఇండస్ట్రీస్, అగ్రికల్చర్, అందరికి, మున్సిపాలిటీస్కి హై లెవెల్లోనే వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు.
అన్ని నేను అనుకుంటా దగ్గర దగ్గర 2 లక్షల పైన కనెక్షన్స్ ఉంటాయి.
అవును, ఇంకా.
ఆ ప్రపోజల్ కూడా ఏమేమిటి అనేది ఒకసారి అంటే అత్యవసరమైన వాటికి పెట్టండి.
అదే అలియాబాద్ సయ్యద్ హమీద్ మాట్లాడుతున్నాను నేను. ఎమ్మెల్యే సార్ దగ్గరికి వచ్చినట్టు అది మా భూమి సమస్య ఉంది. అగ్రికల్చర్ 78, 79లో మాకు 24 ఎకరాలు వక్ఫ్ బోర్డు భూమిలో పడ్డది. అది తీసుకొని ఆ సమస్య తీసుకొని కలెక్టర్ మేడం గారి దగ్గరికి వెళ్ళాము. అయితే సార్ అయితే చెప్పిండు, వేరే అందరూ వెళ్ళినాం, ప్రజలు గ్రామస్తులం కలిసి మేడం సంతోషంతో మాట్లాడింది. మాట్లాడి మాకు గిట్ట మర్యాద పర్వతంగా మాట్లాడి ఆమె గిట్ట కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అది మా సమస్యలు తీరుస్తారని మాకు ఒక ప్రార్థన చేస్తున్నాము. ఇక.
మేడము నాకు అది పోయిన తర్వాత ఆఫీసర్లకు, మండల రెవెన్యూ అధికారులకు వెంటనే అధికారులకు చెప్పేసి మాకు తొందరగా చెప్పేస్తే మాకు బీద వాళ్లకు ఆదుకున్నట్లయితుందని ప్రార్థిస్తాను.
నేను అలియాబాద్ మాజీ సర్పంచ్ని మాట్లాడుతున్నాను. మేము మా అలియాబాద్ గ్రామంలో బొబ్బడ్ లైన్లో 78, 79 నంబరు ఒక సంవత్సరం కింద వేశారు. అది వేసినందుకు ఆ ఇష్యూకు తీసుకొని మా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సార్ ఎంబడి కలెక్టర్ ఆఫీస్ వెళ్ళాము. కలెక్టర్ ఆ మేడం గారు మాకు చాలా సంతోషంతో చెప్పింది, మీకు నేను చూసుకుంటాను, ఇది క్లియర్ చేస్తానని మాట్లాడింది. కనుక మాకు చాలా సహాయం చేసింది తృప్తిగా మా సార్ కూడా. అందరికీ ధన్యవాదాలు. ఈ మేడం మాకు ఆఫీసర్లకు చెప్పి మండలితో సహా చెప్పి మాకు తొందరగా చేసిస్తే చాలా మంది సంతోషంగా ఇది చేసుకుంటాము. మా చాలా బాధలో ఉన్నాము. చిన్న చిన్న భూములు ఉన్నాయి, 10 గుంటలు ఒకరికి, 20 గుంటలు ఒకరికి, ఒక ఎకరా ఉంది. అది అమ్ముకొని కొంతమంది ఆడపిల్లల పెళ్లి కూడా చేయాలి. అమ్మకుండా అందులో వేశారు అగ్గోడ్లో. ఇది మా తాతల నాటి భూమి. తాతల నుంచి మొత్తం మన దగ్గర ఫైల్ ఉంది, మొత్తం ఉంది. దీనికో ఇది గిట్ట వస్తుంది మాకు, రైతు బంధు గిట్ట కంటిన్యూ ఉంది. అయిన తర్వాత గిట్ట ఇది ఆపారు ఒక సంవత్సరం నుంచి. రిజిస్టర్ కాకుండా, ఓన్లీ రిజిస్టర్ కాకుండానే ఆపారు. కానీ దీనికి సార్లు మేడం తొందరగా చేసిస్తే ఆమె కృతజ్ఞతలు చెప్పుకుంటూ మేమందరం హాయిగా ఉంటాము, సంతోషంగా.